మీ కాకినాడ వస్తా, అప్పుడు చెప్తా నీ పని. నువ్వు చిన్నపిల్లవు, కాకినాడ ఎలా వస్తావు? నీకు దారి ఎలా తెలుసు? ఓలమ్మో ఓలమ్మో ఊకోండు అంటది. నువ్వు తిట్టాడన్నావు, నువ్వు కొట్టాడన్నావు, రుజువేంటి అంటే దెబ్బ తగిలింది మా వాడికి. రాధ కోసం కృష్ణ కాదు హాయ్ అండి, రాధ కోసం కృష్ణ గారు హాయ్ అండి అంటుంది మా జాని మా వాణి. వందన గారు ఏం తిట్టారండి మీరు, ఏం తింటారండి మీరు అలా కొట్టారు? బ్లడ్ వచ్చేలాగా కట్టు కట్టుకుండేలాగా రాకు కాకినాడ ప్రజలు హ్యాపీగా ఉన్నారు అంటున్నాడు శివనాగ. గర్ల్స్ గారు హాయ్ అండి అంటున్నారు రాధా కోసం కృష్ణ గారు. రాధ నన్ను ఒక్కదాన్ని చేసి ఏడిపిస్తున్నారు అంటుంది వందన. మరి దెబ్బ తగిలింది కదా, మరి మా శివని ఎందుకు గట్టి కొట్టావు? తిట్టేయడానికి కొట్టావా? అయ్యో నన్ను ఒక్కడిని చేసి కొట్టారు. వంద మంది ఉంటే కొడతారా ఏంటి? నీవు రావద్దంటావు మీ ఊరు, నువ్వు రావద్దంటావు కడకే మీ ఊరు శివ. అయ్యో వందన గారు, లైవ్లో వాళ్ళందరూ మీ వాళ్ళే, మీ వాళ్ళే, అందరూ మీ వాళ్ళే. కాకినాడ వస్తే కాజా పెడతామండి అంటుంది అదిగో వరలక్ష్మి. శివగారు ఊకోండి, మీకు ఊకోండి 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 మీరు మీరు అంటుంది. శివగారు చాక్లెట్ అండి అన్నారు. నేను వెళ్ళి తీసుకుంటే కొట్టారు. అయ్యో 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 వందనా చాక్లెట్ ఇస్తానని ఆశపెట్టి కొట్టేవా? రాధాకృష్ణలో ఏ ఓ సాంగ్ పాడండి అమ్మ. రాధా అదేదో సినిమా ఉండేదమ్మా చిన్నప్పుడు, రాధా కృష్ణ అని చాలా, ఇదేం సినిమా అది? రాధాకృష్ణ సినిమా అనుకుంటా పేరు కూడా. అమ్మా అంటుంది వందన, ఏడుతుంది పాపం. వద్దు వరలక్ష్మి గారు పెట్టకండి, ఇక్కడే ఉండిపోతుంది. అమ్మమ్మ భాను పెద్దమ్మ రాలేదా? భాను పెద్దమ్మ అనే డౌట్ నాకు. ఎవరో ఏదో పేరు వచ్చిందిగా, వందన. వందన కాదు, మళ్ళీ మన కాకినాడ ప్రజలు ఇబ్బంది పడారు వరలక్ష్మి అక్క వద్దు. అదే అమ్మా మన ఏదో పేరుతోటి వచ్చిందని చెప్తా ఉండు మన కాకినాడ ప్రజలు. అమ్మ ఏం పేరు చెప్పవా, ఇందాక వచ్చింది కదా. వసంత్ కాదు పోరా, నేను వాళ్ళు వెళ్తా కాకినాడ వెళ్తా అంటుంది కామేశ్వరి. అమ్మ నువ్వు కూడా నా అబద్ధం చెప్పకండి శివగారు, దెబ్బ చూపించాడమ్మ మరి నాకేం తెలుసు. జై జనార్దన, జై జనార్దన, జై జనార్దన కృష్ణ గోపికాపతే నందనందన కృష్ణ ప్రణయ్ ఆయన పెడితే పడతా అమ్మ, గ్యాప్ రాదు. జై జనార్దన కృష్ణ గోపికాపతే నందనందన కృష్ణ రుక్మిణీపతే. అంతే అంతే. కాకినాడ కాజాల కోసం ఉండిపోతారా సిస్టర్ అంటుంది వాణి. వందన గారు చూడండి, ఫ్రూట్స్ ప్రూఫ్ చూడండి, ఫ్రూట్స్ కాదు ప్రూఫ్ చూడండి. మీ ఫింగర్ ప్రింట్ ఉన్నాయండి. అయ్య బాబోయ్, దెబ్బ కూడా ఫింగర్ ప్రింట్ ఉంటుందా శివగారు? ఇప్పుడు నిజంగానే కొట్టిన. అవునా శివ అంటుంది వరలక్ష్మి. మీ ఇంటి మీ మీ ఇంటి రానులా రామా ఇంటికి రా అనలేదు కదా, మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నా కాకినాడ అంటుంది కామేశ్వరి. అమ్మమ్మ ఎగ్ కర్రీనా ఫ్రైనా? ఎగ్ పులుసురా, ఎగ్ పులుసు కానీ ఎగిరైపోయి అదిగో అదిగో నీ ముందే కొట్టాడు చూడు, కొట్టారు చూడు, చూడండి ప్రజలారా సూపర్ అంటున్నారు. గల్లు గల్లు మనుమువ్వ సవ్వడుల ముద్దు బాలుడెవరే, విన్న కొన్నగలు కృష్ణ పాదముల ఆనవాలు కనరే, గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా, పలుగురు నిందలతో పలుచను కాకయ్యా, నిలబడు అడుగులతో. మర్చిపోయాను. కృష్ణ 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 హరే. ప్రజలారా గమనించగలరా? పప్పు పప్పు అంటున్నాడు శివగారు. జిమ్ ప్రాక్టీస్ చేస్తున్నా ఇప్పుడు. <laughs>